యువకులకు చాలా అలర్ట్ అయిన వార్త. వాస్తవానికి హార్ట్ స్ట్రోక్స్ హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ ఎవరికి వస్తాయి? వృద్ధుల్లో వస్తాయి అనేది ఒకటి. కానీ వృద్ధులకే కాదు, యువకులకు కూడా ఈ మధ్యన ఈ హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయట. భారత యువతలో గుండెపోటు ప్రమాదం ఆందోళనకరమైన రీతిలో పెరుగుతోంది. గతంలో యాభై నుంచి అరవై ఏళ్లకు పైబడిన వారికి ఈ హార్ట్ స్ట్రోక్స్ పరిమితమయ్యాయి. అందుకు భిన్నంగా ఇప్పుడు నలభై ఐదేళ్ల లోపు వారు పదిహేను నుంచి ఇరవై శాతం మంది గుండెపోటుకు గురవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే మాత్రం నలభై ఐదేళ్ల లోపు వారిలో ఇంతకంటే తక్కువ స్ట్రోక్ కేసులు సంభవిస్తున్నాయి. నగరాల్లో IT ఉద్యోగులు, నిపుణులు, అధిక స్క్రీన్ సమయం గడుపుతున్న విద్యార్థులు ముందస్తు వాస్కులర్ ప్రమాదాలను ఎదుర్కొంటున్నారని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్యలోని పురుషులు, మహిళలు గుండె సమస్యలకు గురవుతున్నారు. ఇవి కొన్నిసార్లు ప్రాణాంతకంగా కూడా మారుతున్నాయి. పాశ్చాత్య దేశాలతో పోలిస్తే భారతీయులు జన్యుపరంగా హృదయ సంబంధ వ్యాధులకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితుల్లో రెండు వేల ఇరవై మూడు లాన్సెట్ నివేదిక, ఇతర తాజా అధ్యయనాల ప్రకారం చూస్తే భారత్లో ఏటా పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల స్ట్రోక్ కేసులు నమోదవుతున్నాయి. దేశంలో మరణాలకు రెండో ప్రధాన కారణం, వైకల్యానికి మూడో ప్రధాన కారణంగా గుండెపోట్లయితే నిలుస్తున్నాయి. అంటే ఇక్కడ ఒకటే, ఆధునిక జీవనశైలి మన శరీరం కంటే వేగంగా మన ధమనులను వృద్ధాప్యం బారిన పడేలా చేస్తుంది. మధుమేహం, అధిక రక్తపోటు, ధూమపానం, వాయు కాలుష్యం, దీర్ఘకాలిక ఒత్తిడి వంటి అంశాలు దీని పెరుగుదలకు కారణమవుతున్నాయి. స్లీప్ అప్నియా, స్ట్రోక్ మధ్య బలమైన సంబంధం ఉంది. స్ట్రోక్తో బాధపడుతున్న వారిలో దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం మందికి స్లీప్ అప్నియా కూడా ఉంటుందట. ఈ పరిస్థితి ఒక వ్యక్తి రాత్రిపూట గురక పెట్టడానికి, పదే పదే మేల్కొనడానికి కారణమవుతుంది. దీనివలన ఆక్సిజన్ స్థాయిలు కూడా పడిపోతాయి. రక్తనాళాలపై ఒత్తిడి వస్తుంది. ప్రారంభ స్ట్రోక్ తర్వాత చికిత్స చేయకపోతే రెండేళ్లలోపు పునరావృతమయ్యే అవకాశం యాభై శాతం ఉంటుందట. దీన్ని ఎలా గుర్తించాలి? ముఖం, చెయ్యి లేదా కాలు యొక్క ఒకవైపు ఆకస్మిక బలహీనత లేదా తిమ్మిరి, మాటల్లో అస్పష్టత, మసకబారిన దృష్టి, తల తిరగడం, అకస్మాత్తుగా తీవ్రమైన తలనొప్పి లాంటి ముందస్తు హెచ్చరికలను విస్మరించకూడదు. ఈ లక్షణాలున్న వారు సిటీ లేదంటే ఎంఆర్ఐ స్కాన్ సౌకర్యాలకు ఆసుపత్రికి వెళ్ళాలి. అలాగే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలి. అంటే హార్ట్ స్ట్రోకులు వృద్ధులకే కాదు, ఇప్పుడు యువకులకు కూడా వస్తున్నాయి అనేది ఇది ఒక అతిపెద్ద హెచ్చరిక.